ఇప్పుడు మాస్టర్ గారు అలాగే ఇచ్చారు, అందులో ఇచ్చినట్టుగానే. Started at home at Visakhapatnam by one fifteen P M with the with the happy vibrations of Venus on the Venus day, అంటే ఫ్రైడే, అంటే శుక్రవారం నాడు ప్రయాణం అన్నమాట. ఇదేమిటంటే ఆయన్ని ఈసారి లియేజ్ నుంచి అక్కడ ఉన్నటువంటి డబ్ల్యూటిటి మెంబర్స్, దానికి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఎమ్మా బ్రహీ గారు ఆవిడ పంపించారు ఇన్విటేషన్ అనేటువంటిది వాళ్ళందరి తరఫున. ఆ రకంగా వచ్చిందన్నమాట లియేజ్ నుంచి. అందుకని దాని ప్రకారం వారు బయలుదేరడానికి సంసిద్ధులయ్యారు. ఆ రోజు మధ్యాహ్నం బయలుదేరారు ఇంటి దగ్గర నుంచి. అండ్ వీనస్ అవర్
శుక్రహోర.
శుక్రహోరలో బయలుదేరారు. వారు permeating through the minds of the brotherhood. We got into the car of U A N Raju గారు. యుఏఎన్ రాజు గారి యొక్క కారులో మాస్టర్ గారు ఎక్కారు. నందకుమార్ గారు, రాజారావు గారిని, తర్వాత సూర్యనారాయణ గారు, రామిరెడ్డి గారు, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ కారులో సిద్ధంగా ఉన్నారన్నమాట. We went to the airport via Varma's house. Varma గారింటి ముందు నుంచి బయలుదేరి ఆరిని కూడా. The day was rather not pleasant. On the way we saw the, అంటే ఆ రోజు కొంచెం వేడిగా ఉంది. Hot, rather hot but pleasant. The day was rather hot but pleasant. అది కొంచెం ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నా ప్లెజెంట్గానే ఉంది. On the way we saw the railway colony people in the railway van. మరి రైల్వే కాలనీలో ఉన్నటువంటి మా మాస్టర్ గారి శిష్యవర్గం అందరూ వాళ్ళకు రైల్వే వ్యాన్లో వాళ్ళెక్కి వాళ్ళు ఎయిర్పోర్ట్ బయలుదేరారు అందరూ.
At the airport Mister Shastri of Airlines guided greeted us and introduced to Mister Vedam of Indian Airlines. అక్కడ ఎయిర్లైన్స్లో శాస్త్రి అని ఒక ఆయన ఆఫీసర్గా ఉండేవారు. ఆయన మాస్టర్ గారు వెళ్తున్నారని తెలుసు వాళ్ళకి. అక్కడ వేదం అని ఇక్కడ విశాఖపట్నం విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి ఇన్ఛార్జి ఒక ఆయన ఉండేవారు. ఆయనకి ఇంట్రడ్యూస్ చేశారు. The whole airport was crowded with brotherhood who greeted us with shouts. Three girls from the university gave us sweets. Airport అంతా నిండిపోయి ఉండేది. మాస్టర్ గారు వెళుతున్నా వస్తున్నా ఎయిర్పోర్ట్ మొత్తం నిండిపోయి ఉండేది. ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ అక్కడ వేదం చదువుతూ స్తోత్రాలు చదువుతుంటే మిగిలిన ప్రయాణికులు వాళ్ళందరికీ ఏమిటి మామూలుగా అయితే ఎయిర్పోర్ట్ నిండిపోయిందంటే డిగ్ డిగ్నిటరీస్, మినిస్టర్సు, లేకపోతే చీఫ్ మినిస్టరు, ప్రైమ్ మినిస్టరు ఇలా అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఉంటుంది, అయితే రాజకీయ నాయకులు లాంటిది. ఇక్కడ అలాంటిది కాదు, అందరూ కూడా చాలా వికసితమైనటువంటి వదనాలతో ఉండి అందరూ చాలా భక్తితో అందరూ కూడా వాడు ఉండి ఈ వేద మంత్రాలు చదువుతూ ఇవన్నీ చదువుతున్నారు కదా. అసలు వాతావరణం అంతా కూడా ఒక అద్భుతమైనటువంటి విధంగా ఉంటుంది కదా అలాగ ఉంటే. అందుకని అందరూ ప్రయాణికులు, అలాగే అక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా చాలా ఆనంద వాళ్ళకి ఆనందకరంగానే ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. సరే, ఆ రోజు the the plane was late by thirty minutes. అది సహజమేగా మనకి, అందుకని ఒక ముప్పై నిమిషాలు ఆలస్యమైంది. At last we got we all gathered and as myself and Varma were crossing the gate to get into the plane, Mister U N Raju garlanded us with tears. మేము ఇంకా గేట్ దగ్గరికి వెళ్ళి ఫ్లైట్లోకి, అప్పుడేంటి చిన్న ఫ్లైట్, విశాఖపట్నం నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి బాంబే, బాంబే నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి అప్పుడు అక్కడికి వెళ్ళవలసిన చోటికి అలా ఉండేదన్నమాట. అందుకని వెళ్ళిన చోటల్లా మన సోదర బృందం వాళ్ళు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళడం అంతా ఉండేది. బయలుదేరేప్పుడు యుఎన్ రాజు గారిని పెద్ద కాంట్రాక్టర్ ఉండేవారు, మాస్టర్ గారి శిష్యుడు ఆయన. ఆయన మాస్టర్ గారికి వర్మ గారికి దండలు వేశారు, పుష్పమాల అలంకారం చేశారు. ఆ సెక్యూరిటీ క్యాబిన్లోకి వెళ్ళి అక్కడి నుంచి I could enjoy from a distance the scene of the whole group of brotherhood looking at us. ఆ ఫ్లైట్ ఎక్కే ముందు అక్కడి నుంచి చూస్తే మన వాళ్ళందరూ పెద్ద గ్రూప్ అందరూ కూడా అందరి దృష్టి ఆ ప్లేన్ వైపు, మాస్టర్ గారు ఎక్కుతున్నారు ఆయన వైపు ఉండడం అది చూశారన్నమాట ఆయన.
I experienced the grace of the blue light descending and blessing them. అప్పుడు ఒక నీలవర్ణమైనటువంటి జ్యోతి ఆకాశం నుంచి దిగి వస్తున్నట్టుగాను అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నట్టుగాను నేను చూశాను అన్నారు. ఆ నీలవర్ణం జ్యోతి ఎక్కడుంటుంది? కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటిది ఆయన అన్నారు కాబట్టి మరి కృష్ణాంశ, అందుకని ఆ నీలవర్ణమైనటువంటి జ్యోతి ఆకాశం నుంచి దిగడం వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించడం చూశారు మాస్టర్ గారు. I particularly approached the fencing and touched Ramanamurthy and Sharada from behind. Ramanamurthy గారిని మాస్టర్ గారు డిక్టేట్ చేస్తుంటే ఆయన డైరెక్ట్గా టైప్ చేసేవారు. అదే షార్ట్ హ్యాండ్ మాస్టర్ గారు లెక్చర్ ఇస్తుంటే షార్ట్ హ్యాండ్ రాసుకునేవారు, అదేమో మాస్టర్ గారు డిక్టేట్ చేస్తుంటే టైప్ చేసేవారు. ఆయన ఆయనను ఆయన మేనగోడలు వాళ్ళిద్దరూ అక్కడ ఉండే వెనక నుంచి వెళ్ళి టచ్ చేశారనమాట. We landed at Hyderabad by five ten P M. సాయంకాలం హైదరాబాద్ దిగారు. అక్కడ Jaganmohan Rao, Sachidanandamurthy and Raghuram received us. అక్కడ ఉన్నటువంటి సోదర బృందం వాళ్ళందరూ రిసీవ్ చేసుకున్నారు. I was directly taken to A G office where they had arranged my lecture at five fifteen P M. సాయంకాలం ఇక్కడే మొదలు ఆయన లెక్చర్ హైదరాబాద్లో ఏజీ ఆఫీస్లో. I spoke about Brahma Vidya aspect in Panduranga Mahatyam up to seven thirty. Samyukta was present. Samyukta అంటే మా వేదవ్యాస్ గారు భార్య, మా పిన్ని గారు, ఆవిడ కూడా ఆ లెక్చర్కి వచ్చారన్నమాట. We had light refreshment and went to the house of Jaganmohan Rao. అక్కడికి సాయంత్రం స్నాక్స్ అవి తీసుకుని జగన్మోహన్ రావు ఇంటికి వెళ్ళారు. All were ready for my lecture about W T T and Mithila scheme. అక్కడ డబ్ల్యూటీటీ యాక్టివిటీ గురించి, మిథిలా అనేటువంటి దాని గురించి మాస్టర్ గారు మాట్లాడడం కోసం మాట్లాడారు. దానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. I went on up to ten thirty P M. పదిన్నర దాకా ఆ ఉపన్యాసం సాగింది. I prescribed medicines for a new urgent cases for a few urgent cases and started on a on on a round to see patients along with Narasimharao of Agro Industries. అక్కడ ఇంకో ఆయన అగ్రో ఇండస్ట్రీస్లో పనిచేసే ఆయన ఉండేవారు, నరసింహారావు గారిని. ఆయనతో పాటు బయలుదేరి లెక్చర్ పదిన్నరకు అయింది. అది అయిన తర్వాత మళ్ళీ కొంతమంది పేషెంట్స్ని వెళ్ళి చూడాల్సిన వాడిని చూడడం కోసం బయలుదేరారు. అంటే ఆయనకి ఎక్కడికి వెళ్ళినా ఒకటేమో బ్రహ్మ విద్య అనేటువంటిది, యోగ విద్య అనేటువంటిది ఎక్కడ ఎవరు ఎప్పుడు అడిగినా వాళ్ళకి బోధించడం అనేటువంటిది. రెండోది రోగార్తులైనటువంటి వాళ్ళకి ఎప్పుడు ఎక్కడైనా సరే వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు సేవ చేయడం అనేటువంటిది. ఏదైతే మాస్టర్ సివి గారు ప్రాణ ట్రీట్ యోగా టీచ్ అని కూడా చెప్పారు. దాన్ని ఈకే గారి జీవితం అంతా కూడా తూచా తప్పకుండా దాన్ని అవలంబి
ఆ మంత్రానికి వ్యాఖ్యానం ఆయన జీవితం.
ఆ మం ఆయన ఆయన జీవితం అంతా కూడా సివి గారు చెప్పినటువంటి ఆ మంత్రాన్ని వ్యాఖ్యానంగా నడిచింది. అందుకని వాళ్ళందరికీ లెక్చర్లు వాళ్ళు అడిగినటువంటి దానికి ఉపన్యాసంలో అన్నీ ఇవ్వడం. ఆ ఉపన్యాసం ఏమిటంటే ఒక విషయాన్ని గురించి వివరిస్తూ ఉన్నటువంటి ఉపన్యాసమే కాకుండా ఆ రూపంలో వాళ్ళందరికీ సాన్నిధ్యం కలుగుతుంది. అదే అక్కడ జరిగేటువంటిది. వారి యొక్క ఆ సాన్నిధ్యం వలన వాళ్ళకి ఎంతో వాళ్ళకి అన్నీ క్షాళనమయ్యి వాళ్ళ చాలా ఉత్సాహము, ఆనందము ఇవన్నీ కూడా నిండుతాయి, వాళ్ళకి హృదయాలంతా కూడా నిండుతాయి అన్నమాట. అందుకని ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు వచ్చి అందరూ కలిసి వచ్చి గ్యాదర్ అవ్వడం అనేది జరిగిన తర్వాత అక్కడ తప్పనిసరిగా ఆయన ఏ విషయం చెప్పినా అందరికీ సంతోషమే. ఎందుకంటే ఆయన ఏ హోమియోపతి చెప్పారా, లేకపోతే మాస్టర్ గారు సివి గారి గురించి చెప్పారా, యోగం గురించి చెప్పారా, లేకపోతే ఏది చెప్పినా సరే అది చెప్పినటువంటి టాపిక్ ఏదైనటువంటి సంబంధం లేదు, ఆయన ప్రజెన్స్ అది వాళ్ళకి అక్కడ అందరికీ కూడా దొరికేటువంటిది.
అటు ప్రజెన్స్ అది వరకు మీరు చెప్పారు, ఎవరికి కావాల్సినటువంటి సమాధానాలు, పరిష్కారాలు, ఆన్సర్లు వాటిలో లభించేవని.
అవి కూడా వస్తాయి. మాస్టర్ గారి లెక్చర్లో ఎప్పుడు అంతే. ఆ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇవాళ లెక్చర్ అంతా నాకే కోసమే చెప్పారు అన్నట్టుగా ఉంటుంది ప్రతి ఒక్కడికి. అది అది చాలాసార్లు చాలామందికి అనుభూతమైంది. మరి రామకోట తాతగారు ఇది అందరికీ నిరూపించడం కోసం, అంటే ఆయనకి మాస్టర్ గారి తత్వం అంతా పూర్తిగా తెలుసు, ఎందుకంటే వారందరూ ఒక ఇదైనటువంటి వాళ్ళు. ఆయన ఏం చేసేవారంటే ఎవరో ఒకరిని లెక్చర్లో ఉంటు అయిన తర్వాత పిలిచి, ఏమయ్యా నువ్వు ఈ లెక్చర్ నేను ఏం చెప్పారని అడిగేవారు. ఏం అడగనట్టుగా ఏం చెప్పడం ఏమిటండి, ఆహాహా అనేవారు అని చెప్పేవారు తాతగారు. అంటే నువ్వు ఆ విషయం ఏమని చెప్పారంటే విషయం ఆహాహా అనేవారు. అలా చెప్పేవారు. మాకు కొన్ని ప్రశ్నలు వేద్దాం అనుకున్నాం, సందేహాలు ఏమి ఉన్నాయి, ఆవిడన్నింటికి నాకు ఆయనే సమాధానం చెప్పేశారు, అందుకని వాళ్ళ లెక్చర్ అంతా నా గురించే, నా కోసమే అని ప్రతి ఒక్కరు చెప్పేవారు. అలాగుంటుంది ఆయన ఉపన్యాసం. అది భారతదేశంలో అయినా సరే, వేరే దేశాల్లో అయినా సరే, ఎక్కడైనా సరే, మన సబ్జెక్ట్ ఏదైనా సరే అది వాళ్ళ హృదయాలకు దూరిపోయి ఉంటుంది.
సబ్జెక్ట్ ఏదైనా
హృదయాలను చూరగొన్నారంటారు చూసారా, అట్లాగనమాట జరుగుతుంది అనమాట అది. అందుకని ఆ లెక్చర్ అయిన తర్వాత మళ్ళీ లెక్చర్ అయిపోయింది ఇంకా అలసిపోయి పడుకుంటారు అలాంటిదేం లేదు. అక్కడికి వచ్చిన వాళ్ళకి మందులు రాశారు, రాలేక స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని చూడడానికి వెళ్ళారు. అది జరిగింది. ఎక్కడైనా సరే చేస్తారు ఆ పని.
అంత రాత్రి పూట కూడా వెళ్ళారు.
అంత రాత్రి ఆయనకి ఇంకా ఎంత రాత్రి అంటే ఇప్పుడు ఇంతకుముందు డెబ్బై రెండు అక్కడ బెల్జియం అక్కడ చూసాం కదా, ఒకసారి తెల్లవారుజామున రెండు మూడు అయిపోయారు మరి అలా.
నాలుగింటికి పడుకొని ఆరింటికి లేచారని కూడా మీరు జూన్ దానిలో వచ్చింది.
అదే అందుకని మరి అసమానమైనటువంటిది ఆ నిద్ర, ఆహారం, వాడు అసలు అంటే విశ్వశ్రేయస్సు మాత్రమే దృష్టిలో ఉంటుంది తప్ప మిగిలినటువంటిది అంశాలు ఏమీ ఆయనకు అసలు ఇదేం లేవు. అందుకని నరసింహారావు గారు వారితో కలిసి కారులో పేషెంట్ చూడడానికి వెళ్ళారు. We went to the house of Mister Vedantam for refreshment. Vedantam గారిని వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వాళ్ళ ఇంట్లో టిఫిన్ ఏర్పాటు చేశారు. Then we went to the relatives of Narasimha Rao. I examined many patients and prescribed medicine for three full families. ఒక ముగ్గురు వాళ్ళు కుటుంబాల వాళ్ళు ఆ నరసింహారావు ఇంటి దగ్గర వేచి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని కనుక్కుని మందులు అవి ఇచ్చారు. It was twelve thirty A M when we went to Osmania Hospital to see Mister Paparaju suffering from recent paralytic stroke. ఇంకో ఆయన పాపరాజు గారిని, ఆయన పెరాలసిస్ వచ్చిన హాస్పిటల్లో ఉన్నారు, ఉస్మానియా హాస్పిటల్. రాత్రి పన్నెండున్నరకి వెళ్ళారు చూడడానికి. We return to Dwaraka by two A M. Dwaraka హోటల్లో ఆయన రాత్రి నివా నివాసం అనమాట. రాత్రి రెండు గంటలకు ద్వారకా హోటల్ చేరుకున్నారు. Varma and Murthy returned from a marriage party. వాళ్ళిద్దరూ ఈ లోపల ఒక పెళ్ళికి వెళ్ళి వచ్చారు, ఆ సత్యనారాయణమూర్తి గారును వర్మాను ఆయన. తర్వాత ఫస్ట్ జూన్ అంటే ఈ డెబ్బై రెండులో వెళ్ళిందేమో జూన్ చివరికి తిరిగి రావడం జరిగింది. ఈసారి జూన్ ఫస్ట్ నుంచి బయలుదేరడం జరిగింది, Saturday. After bath I went to the house of జూన్ ఒకటో తారీఖు
ఇది ఒకటో తారీఖు అండి. అంటే విశాఖపట్నంలో ముప్పై ఒకటో తారీఖు బయలుదేరారు.
ముప్పై ఒకటి బయలుదేరారు,
ఇవాళ శనివారం అన్నారు కాబట్టి, శుక్రవారం అన్నారు కాబట్టి ముప్పై ఒకటి నుంచి మొదలైంది.
అది శుక్రవారం అన్నాడు కాబట్టి మొదలైంది. ముప్పై ఒకటి నుంచి యాత్ర మొదలైంది. I went to the house of Vasu and spend half an hour there. I attended the crowded dispensary at Jaganmohan Rao's house. June ఒకటో తేదీ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు. After bath I went to the house of Vasu and sent spend half an hour there. I attended the crowded dispensary at Jaganmohan Rao's house up to ten thirty A M. I had my meal. Jaganmohan Rao ఇంటికి వెళ్ళారు. పొద్దున స్నానం అది అయిన తర్వాత హోటల్లో అక్కడి నుంచి బయలుదేరి వాసు అనే అతను వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడి నుంచి జగన్మోహన్ రావు ఇంటికి వెళ్ళి అక్కడ డిస్పెన్సరీ అటెండ్ అయ్యారు. ఎందుకంటే రెగ్యులర్గా డిస్పెన్సరీ ఉంటుంది అక్కడ జగన్మోహన్ రావు ఇంటి దగ్గర. అక్కడ పొద్దున పదిన్నర దాకా డిస్పెన్సరీ చూశారు.
అక్కడ భోజనం చేశారు. Murthy took us to bless the married couple. ఆ మ్యారేజ్కి వెళ్ళొచ్చినటువంటి ఒక వాడిని ఆశీర్వదించడానికి తీసుకెళ్ళారన్నమాట మూర్తిని, సచ్చిదానందమూర్తి గారిని ఆయన. I saw all the relatives of Murthy gathered. We arrived at the airport by eleven A M. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి పదకొండు గంటలకి ఎయిర్పోర్ట్కి చేరారు. The plane started at two twenty, rather late. Reached Bombay by four P M. కొంచెం లేట్ అయింది, అందువల్ల రెండున్నరకి బయలుదేరింది. నాలుగు గంటకి బాంబే చేరింది. Directed to hotel Taj. అక్కడ తాజ్ హోటల్లో ఏర్పాటు చేశారు ఉండడానికి. We had a wash, enjoyed good rest, had a start short outing for purchases and arrived at the airport. There was no checking at the customs and no delay at the security. ఆ రోజు సాయంత్రం ఒకసారి హోటల్కి వెళ్ళిన తర్వాత, సాయంత్రం ఫ్రెష్ అయిన తర్వాత బయటికి వెళ్ళారు బాంబేలో. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. రాత్రి పదకొండు పదిహేను నిమిషాలకి ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. Everything went on easily. ఆ రోజంతా కూడా చెకింగ్, సెక్యూరిటీ చెకింగ్ అంతా కూడా ఈజీగా అయిపోయింది. We got into the Jumbo by twelve thirty A M. రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఆ జంబో జెట్ అని ఉండే పెద్ద రెండు డబుల్ డెక్కర్ విమానాలు అందులో ఎక్కారనమాట. Two hours of delay was announced. ఎక్కిన తర్వాత రెండు గంటలు డిలే అని చెప్పారు, due to some technical reasons అని. సరే రాత్రి ఎక్కి ఇంక పడుకున్నారు అందులో విమానంలో. సెకండ్ జూన్ సండే ఆ రోజు started at Bombay by two A M. అంటే ట్వెల్వ్ థర్టీన్ కదా, అక్కడి టూ ఏఎంకి బయలుదేరింది. Reached Kuwait by four thirty and Rome at ten A M. Air India service was lazy. మరి ఇండియా సర్వీస్ కదా, అలాగే ఉంటుంది అది. There was nobody at the counter. అక్కడికి వెళ్ళి అడుగుదామంటే కౌంటర్ దగ్గర ఎవరు దొరకడు. All the other services were very alert and efficient. మిగిలిన ఎయిర్లైన్స్ అన్నీ కూడా వాళ్ళు ఎప్పుడు అలర్ట్గా ఉండరు, ఎప్పుడు దొరుకుతారు. వీడు ఎయిర్ ఇండియా వాడు మాత్రం కౌంటర్ ఉంటుంది కానీ దొరకడు ఎవడను. They were having a very low opinion about Air India. అందువలన ఎయిర్ ఇండియా అంటే వాళ్ళందరికీ మరి న్యూనతాభావం ఉంటుంది కదా, మరి వాళ్ళ ప్రవర్తన బట్టే.
Varma wired to Emma about our missing flight at Rome. వీళ్ళ ఫ్లైట్ వెళ్ళేవాడికి రోమ్లో బెల్జియం వెళ్ళాల్సిన ఫ్లైట్ వెళ్ళిపోయింది. వాళ్ళు ఆగరు కదా వీళ్ళ కోసం, అది పైగా అది వేరే airlines. Air India flights are always running late enough to miss the connecting flights. ఎప్పుడు ఎయిర్ ఇండియా అంటే అనుకున్న సమయానికి వెళ్ళరు, ఎప్పుడు లేట్ అవుతుంటాయి. దానివల్ల అవతల కనెక్టింగ్ ఫ్లైట్స్ వెళ్ళిపోతాయి. అంటే కనెక్టింగ్ ఫ్లైట్ కూడా ఎయిర్ ఇండియా అయితే తప్ప వేరే ఎయిర్లైన్స్ అయితే మాత్రం వాళ్ళు వీళ్ళ కోసం ఆగరు. We started at Rome by eleven thirty A M and reached Sabena airport by one P M. ఆ తర్వాత ఫ్లైట్కి ఎక్కి మొత్తానికి ఒంటి గంట, మధ్యాహ్నం ఒంటి గంటకి ఎయిర్పోర్ట్, సబీనా ఎయిర్పోర్ట్ అంటే బ్రసల్స్లో ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని, ఆ ఏరియాని జవంటం అంటారు. ఆ ఎయిర్లైన్స్ పేరు సబీనా ఎయిర్లైన్స్ అంటారు. After having breakfast in Sabena the airport and Sabena plane, flight breakfast ఫ్లైట్లో ఇచ్చారు. Emma and Jean Marie were shouting and dancing with joy from the terrace of the airport on seeing us. మేము బయటకు వస్తుంటే వాళ్ళ పైనుంచి ఎయిర్పోర్ట్లో వెయిటింగ్ దాన్ని చూసి వాళ్ళు సంతోషంతో కోరింతలు కొడుతూ గంతులేశారు. They were much excited. Emma embraced me and Varma. Jean-Marie kneeled and kissed my feet. We three started and took our lunch in a hotel at Liège. ఆవిడ ఎమ్మ గారు ఆవిడ మాస్టర్ గారిని, తర్వాత వర్మ గారిని అలాగా చేసుకుని, ఎందుకంటే ఆవిడ ఆవిడ ఎప్పుడు తను మాస్టర్ గారికి, మాస్టర్ గారిని తన పిల్లవాడిగా ఆవిడ చూసుకునేది. మాస్టర్ గారిని వారు ఈవిడ అలా ఎలా సంరక్షిస్తుందంటే చాలా యశోదలాగా అలాగ సంరక్షిస్తూ ఉంటుంది. కానీ అంత భక్తిభావం, చాలా భక్తితో, కానీ తన కుమారుని పిల్లల్ని ఎంత ప్రేమగా చూస్తారో అలా చూస్తూ ఉండేది. పెద్ద ఆవిడ ఆవిడ, ఎమ్మ అనేటువంటి ఆవిడ. మన వాళ్ళందరికీ చాలామందికి తెలుసు. మేము వెళ్ళినప్పుడు కూడా అలాగే అంత ఇదిగానే చూసింది పాపం ఆవిడ. The hotel proprietor's father and sister were suffering from some ill health. వీళ్ళ హోటల్లోకి వెళ్ళారు. ఆ హోటల్ ప్రొపరేటర్ వాళ్ళ తండ్రి వాళ్ళు కూడా వాళ్ళకి ఏదో ఇల్ హెల్త్ ఉందట. We fixed up an appointment reach Emma's house at five P M. సాయంత్రం ఐదు గంటకి లియేజ్లో ఎమ్మ గారింటికి చేరుకున్నారు. We occupied the same room as we stayed. ఇంతకుముందు ఉన్నటువంటి ఏందో అక్కడ అందులోనే ఉన్నారనమాట. Emma took me in shower in and showed in her room my photo smiling. ఆ రూమ్లో నా ఫోటో ఉన్నటువంటి చూపించింది, నీ ఫోటో ఇక్కడ చూడని. Jamari wanted to be with me with us night and day. ఆ జామరీ అనేటువంటి ఆయన అహోరాత్రంలో మీతో కూడా మీకు సేవ చేసుకుంటాను అని అన్నాడనమాట. Today and tomorrow being holidays, అంటే శని ఆదివారాలు కదా, అందుకని సెలవు కాబట్టి. And since our trip was sudden, all the other people of the brotherhood were out of station for a weekend trip. Master గారి ఈ ట్రిప్ సడన్గా అంటే ఎప్పుడనేటువంటిది, అంటే ఆయన ఉద్యోగం రిజైన్ చేయడం మళ్ళీ చేయాల్సి వచ్చి ఇవన్నీ చేసిన తర్వాత మరి ఫైనల్గా ట్రిప్ సడన్గా అయింది కాబట్టి మిగిలినటువంటి వాళ్ళందరూ వీకెండ్కి హాలిడేకి వెళ్ళారనమాట. We had good conversations about the brotherhood in India and many other things at the supper table. I went to bed at twelve midnight. రాత్రి భోజనం దగ్గరికి కూర్చున్నప్పుడు భారతదేశంలో విశేషాలు అవన్నీ కూడా చెప్పుకుంటూ భోజనం చేసి పన్నెండు గంటలకు మొత్తానికి నిద్రించారు. ఎంత సుదీర్ఘమైన ప్రయాణం తర్వాత.